హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రైడ్ రైస్ చేశానండి. మళ్ళీ ఇంకొకసారి ఇది ఇంకో స్టైల్లో చేశాను, మీరు ట్రై చేయండి. నాకైతే టేస్ట్ బాగా నచ్చింది, మీరు ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. మనకి కూర వండడానికి టైం లేనప్పుడు, కూరగాయలు లేనప్పుడు క్విక్గా అయిపోయే రెసిపీ అన్నమాట. ఈజీగా ఉంటుంది, టేస్టీగా రెడీ అవుతుంది. ఇప్పుడు ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఇదిగోండి, టొమాటోస్ ఒక మూడు చాలు, పచ్చిమిర్చి ఐదు, రెండు బంగాళదుంపలు, ఒక ఉల్లిపాయ సరిపోతుంది. వీటిని నీట్గా కడిగి కట్ చేసి పక్కన పెట్టేసుకుని, ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆయిల్ ఒక ఫైవ్ స్పూన్స్ వేసుకుందాము. నేను చేసే క్వాంటిటీకి ఫైవ్ స్పూన్స్ సరిపోతుంది. ఈజీగానే ఫ్రై అదే మన రెసిపీకి కరెక్ట్గా ఉంటుంది. ఇంకా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేద్దాము. ఈ రెసిపీలోకి నేను పొడవుగానే కట్ చేశాను, రైస్ ఐటెం కాబట్టి బాగుంటుంది. ఇలా పొడవుగా కట్ చేస్తే ఫ్రై అయిన తర్వాత మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ కూడా తినేటప్పుడు ముద్దలో. ఇంకా ఆయిల్ హీట్ అయిపోయిన వెంటనే ఉల్లిపాయలు వేసుకొని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, ఈజీగానే ఫ్రై అయిపోతాయి. జీలకర్ర ఒక వన్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. దానిలోనే ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను. కాస్త ఉల్లిపాయల కలర్ మారిన తర్వాత టొమాటో, పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. వీటితో పాటు పావు స్పూన్ పసుపు వేసుకుందాము. బాగుంటుంది, కలరు బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పసుపు అంటే యాంటీబయాటిక్ కదా, వేసుకోండి బాగుంటుంది. పావు స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని బంగాళదుంపల్ని నేను చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి, టేస్ట్ బాగుంటుంది. ఈ ఫ్రైడ్ రైస్లో నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను. ఈ చిన్న చిన్న పీసెస్ చేసేసుకొని వేసుకోండి. ఇంకా ఇవి ఫ్రై అయ్యేంత వరకు సాల్ట్ ఇప్పుడే వెయ్యొద్దు, ఎందుకంటే మన బంగాళదుంప పేస్ట్ లాగా అయిపోతుంది సాల్ట్ వేస్తే. ముందుగా సాల్ట్ వేయకుండా ఇలా ఫ్రై చేసుకోండి. చక్కగా ఫ్రై చేసేసుకొని హై ఫ్లేమ్లోనే చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. దగ్గరే ఉండి లోలో పెట్టకండి, ఎందుకంటే బంగాళదుంప ఎక్కువగా కుక్ అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది. మనం హైలో పెట్టామంటే పీస్లానే కనిపిస్తుంది మనకి, పీసెస్లానే తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. అందుకే హై ఫ్లేమ్లోనే చేసుకోండి. ఫ్రై అయిపోయాయి టొమాటో, బంగాళదుంప, మిగిలినవన్నీ. ఇప్పుడు అల్లం పేస్టు వన్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంతసేపు ఫైవ్ మినిట్స్ ఈజీగానే ఫ్రై అయిపోతుంది.
ఫ్రై చేసేసుకొని ఇంకా దీనిలో నేను ఏమేమి వేస్తానో చూపిస్తాను ఇప్పుడు క్లియర్గా. మీ దగ్గర ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం కొత్త కొత్తగా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు కదా. కొత్తిమీర కొంచెం వేసాను, కొద్దిగా వేసేసుకొని కొత్తిమీరతో పాటు పావు స్పూన్ కారం ఇప్పుడు వేసుకుందాము. దీనిలో పావు స్పూన్ సరిపోతుంది, మిగిలిన కారం ఎప్పుడు వేయాలో చూపిస్తాను. ఇంకా వేసేసుకొని సాల్ట్ ఇప్పుడు కొద్దిగా వేసుకుందాం, హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇందాక వేయలేదు కదా, ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని హాఫ్ స్పూన్ సరిపోతుంది. వేసుకొని ఒక్కసారి మిక్స్ అయ్యి కారం పచ్చివాసన పోయేంత వరకు లైట్గా త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ముందే అన్నం ఉడికించి పక్కన పెట్టుకున్నాను. వన్ గ్లాస్ రైస్ పొడి పొడిగా ఉడికించి పెట్టుకోండి, అప్పుడు మన రైస్ సూపర్గా వస్తుంది. ఇంకా ఇది ఫ్రై అయిపోయింది. ఈ టైంలో ఉడికించి పెట్టుకున్న అన్నంని వేసేసుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకొని చక్క వేడిగా ఉన్న అన్నమేనండి, ముద్దలా అయిపోయింది. మీరు మిగిలిపోయిన అన్నంతో కూడా ఇది ట్రై చేయొచ్చు, చాలా యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి. మనకి పొద్దున వండింది సాయంత్రానికి మిగులుతూ ఉంటుంది కదా, అలా ట్రై చేస్తూ ఉండండి. అలా తిన్నా కూడా చాలా మంచిది, ఇంకా కొత్తగా తిన్న ఫీలింగ్ ఉంటుంది పిల్లలకు కూడా. ఇదిగోండి మొత్తం అన్నం వేసేసుకొని సాల్ట్ సరిపడా ఇప్పుడు వేసుకుందాము. టూ స్పూన్స్ అంత సాల్ట్ వేసుకుందాము. ఇందాక వేసింది మన వెజ్జీస్కి పడుతుంది, ఇప్పుడు వేసేది మన రైస్కి పడుతుంది అనమాట. ఇప్పుడు వేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఒక వన్ స్పూన్ అంత కారం కారం వేసుకొని దాంతోపాటు ధనియాల పొడి, గరం మసాలా రెండు కలిపిన పౌడర్ వన్ స్పూను, జీలకర్ర పొడి అది కూడా నేను చూపించే చిన్న స్పూన్ తోటి వన్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. అది కూడా వేసుకొని చక్కగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఇంకా కింద నుంచి పైకి ఈవెన్గా కలిసేలా మిక్స్ చేసుకుందాము. అప్పుడు మన రైస్ ఐటమ్ సూపర్గా రెడీ అవుతుంది. ఎందుకంటే కింద ఉన్న కర్రీ కూడా ఈ రైస్కి మిక్స్ అవ్వాలి కదా, ఆ కర్రీ ఫ్లేవరు ఈ ఈ వేసిన మసాలాస్ మొత్తం మనకి రైస్కి బాగా పడుతుంది. సోయా సాస్ వేసుకుంటున్నాను, ఇది కూడా పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంత వేసాను. చక్కగా వేసుకొని దాన్ని కూడా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాము. కలిపేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఫ్రైడ్ రైస్ కొత్తగా రెడీ అయిపోయినట్టేనండి. మీకు కూడా ఇలాంటి రెసిపీస్ వచ్చుంటే నాకు కామెంట్స్లో పెట్టండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి లాస్ట్లో కూడా కొత్తిమీర ఇలా జల్లుకుంటే మనకి కలర్ఫుల్గా గ్రీనరీగా కనిపిస్తుంది. అసలు గ్రీన్ గ్రీన్గా తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ ఫ్లేవర్ రెండు బాగుంటాయి, ట్రై చేయండి. రైస్ ఐటెంలో ముందుగా వేసినా సరే, నేను వెజ్జీస్ వేసాను కాబట్టి దానిలో కొద్దిగా వేసాను, లేకపోతే ఇలాంటి రైస్ ఐటమ్స్ చేసేటప్పుడు ఇలా మసాలాస్ వేసిన తర్వాత మాత్రమే పైన వేసి ఇలా మిక్స్ చేసుకున్నామంటే మన రైస్తో పాటు మిక్స్ అవుతుంది. అదిగో చూడండి కలర్ గ్రీన్గా భలే ఉంది కదా, అలా కనిపిస్తూ ఉంటుంది. తినేటప్పుడు కూడా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట కొత్తిమీర ఫ్లేవర్. అసలు కొత్తిమీర తింటే చాలా ఉపయోగాలు ఉంటాయండి. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వాటిలో హెల్తీగా ఉండాలని ట్రై చేస్తూ క్విక్గా అయిపోవాలని కూడా చూస్తాను. ఎందుకంటే వీళ్ళ స్కూల్కి మనకి టైంకి ఏదో ఒకటి రెడీ చేసేయాలి కదా. ఇంకా వెజ్జీస్ కూరగాయలు వండటానికి టైం పట్టినా ఇలాంటి రైస్ ఐటమ్ చేసి పెట్టామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. స్కూల్లో కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. కలర్ఫుల్గా కలర్ రైస్ తిన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట వాళ్ళకి. మీరు కూడా తినండి, ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి.